హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీసీసీ రథసారథి వైఎస్ షర్మిల విమర్శల వెలువ కొనసాగుతూనే ఉంది. ఈ క్రమంలో తాజాగా మరోసారి జగన్ పైన షర్మిల సంచలన వ్యాఖ్యలు చేశారు. సాక్షి పత్రికలో తనపైన దుష్ప్రచారం చేస్తున్నారని షర్మిల మండిపడ్డారు. ఆ మాటకొస్తే సాక్షి మీడియాలో జగన్తో పాటు తనకు కూడా సమాన భాగస్వామ్యం ఉందని షర్మిల చేసిన వ్యాఖ్యలు ఇరు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపుతున్నాయి. తన తండ్రి వైఎస్ఆర్ సాక్షిలో జగన్కు తనకు సమాన వాటా ఉండాలని అనుకున్నారని చెప్పారు. ఇప్పుడున్న జగన్ ఎవరో తనకు తెలియదంటూ షర్మిల షాకింగ్ కామెంట్స్ చేశారు. గతంలో ఉన్న జగన్ తనకు అన్నని, ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ పూర్తిగా మారిపోయారని విమర్శించారు. రక్తం పంచుకు పుట్టిన తనపై రోజుకో దొంగతో జగన్ తిట్టిస్తున్నారని సంచలన ఆరోపణలు చేశారు షర్మిల. తన వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేలా నీచ ప్రచారం చేయిస్తున్నారని ఆరోపించారు. ఎవరు ఎంత చేసినా, ఎన్ని విమర్శలు గుప్పించినా భయపడబోనని, ఏం పీక్కుంటారో పీక్కోండంటూ షర్మిల చేసిన వ్యాఖ్యలు రాజకీయాల్లో దుమారం రేపుతున్నాయి. కడప తనకు పుట్టినిల్లని, జగన్లాగే తాను కూడా జమ్మలమడుగు ఆసుపత్రిలో పుట్టానని షర్మిల చెప్పారు. జగన్కు పార్టీకి తాను చేసిన సేవలకు వైసీపీ శ్రేణులకు గుర్తులేవని షర్మిల విమర్శించారు. తనపై బురద జిల్లేందుకు రోజుకో జోకర్ని తెస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల్లో జాతకాలు మారాలని ఆకాంక్షించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు షర్మిలారెడ్డి అన్నదే తన ఉనికని చెప్పారు. విలువలు, విశ్వసనీయతలు మీకు లేవా అని వైసీపీ నేతలను ప్రశ్నించారు. వైఎస్ ఫ్యామిలీలో తీవ్ర దుమారం రేగుతోంది. సాక్షి ఆస్తుల పంపకాలపై షర్మిల కామెంట్స్ ఏపీ పాలిటిక్స్ని హీటెక్కిస్తున్నాయి. నాకు వాటా ఉంటుందన్న షర్మిల మాటలకు జగన్ వర్గం నుంచి సరైన జవాబు రావడం లేదు. ఏపీలో సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్న రాజశేఖర్ రెడ్డి రెండుసార్లు సీఎం అయ్యారు. తనకు అనేక ఆస్తులు ఉన్నాయని చెప్తారు. వైఎస్ కొంపలో ఆస్తి గొడవ కుంపటి రాజేసింది. అటు రాజకీయంగానే కాదు, ఆస్తుల వ్యవహారంలోనూ జగన్కి చిక్కులు తప్పవా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. హెలికాప్టర్ ప్రమాదంలో వైఎస్ దుర్మరణం పాలవడంతో అటు కుటుంబంతో పాటు ఇటు ఆస్తి వ్యవహారాల్లోనూ చిక్కుముడులు వీడలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి వీలునామా రాయకపోవడంతో అన్నా చెల్లెల మధ్య వార్ నడుస్తుంది. ఒక్కో రోజు ఒక్కో వ్యవహారం పైన షర్మిల కామెంట్స్ చేయడంతో జగన్ శిబిరంలో అలజడి రేగుతుంది. షర్మిల బాణాల్లాంటి మాటలు సీఎం జగన్కి సూటుగా గుచ్చుకోవడంతో గిలగిల్లాడిపోతున్నారు. ఆయన కంటే ఆయన శిబిరంలో వారికే నొప్పి కలుగుతుంది. అందుకే సోషల్ మీడియాలో షర్మిల పైన విమర్శలు, ట్రోలింగ్స్ చేస్తున్నారు. ఏం చెయ్యాలో గిలగిలా కొట్టుకుంటున్న అన్న జగన్కి మరోమారు ఆస్తి గొడవతో కోలుకోలేని విధంగా చెల్లి షర్మిల దెబ్బ కొట్టారు.
ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆస్తులు అక్షరాల 510 కోట్ల రూపాయలు. ఇది ఎవరో చెప్పిన విషయం కాదు, ఆయన స్వయంగా దాఖలు చేసిన ఎన్నికల అఫిడవిట్ ఆధారంగా అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్ వెల్లడించిన విషయం. అంటే ఈ ఆస్తులన్నీ ఆయన సంపాదించినవేనా? అసలు వైఎస్ ఎంత సంపాదించారు? మరి జగన్ ఎంత పంచుకున్నారు? చెల్లి షర్మిలకు ఎంత ఇచ్చారు అనేది అంతా ఆరా తీస్తున్నారు. ఇల్లు లేని ప్రతి అక్క చెల్లెమ్మలకు ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు జగన్. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడు ఎవరికైనా తన సొంత చెల్లెలు వైఎస్ షర్మిలకు ఎందుకు ఆస్తులు పంచి ఇవ్వలేదు, చెల్లిని పార్టీ నుంచి ఎందుకు బయటికి పంపించేశారు అనే ప్రశ్నలు ఉత్పన్నం కాకమానవు. ఇదిలా ఉంటే షర్మిల తన ఆస్తిని తన కొడుకు కూతురికి రాసిచ్చేశారు. ఈ వ్యవహారం అంతా బహిరంగంగానే గత ఏడాది జరిగినట్టు తెలుస్తుంది. ఇడుపులపాయలో తన పేరుతో ఉన్న 9.53 ఎకరాలు కుమారుడు రాజారెడ్డి పేరుతో రిజిస్ట్రేషన్ చేశారు. ఇడుపులపాయ ఎస్టేట్ వ్యవహారాలు చూసే వెంగమునిరెడ్డి నుంచి షర్మిల కొనుగోలు చేసిన 2.12 ఎకరాల భూమిని కుమార్తె అంజలిరెడ్డి పేరిట రిజిస్ట్రేషన్ చేశారు. తనకున్న ఆస్తిని తన పిల్లలకు ఇచ్చిన షర్మిల తన తండ్రి ఆస్తిలో వాటా కోరుకోవటం తప్పే ఉంది. వైఎస్ కుటుంబ ఆస్తిలో వాటాని పంచి ఇవ్వడానికి జగన్ అడ్డేంటి? పైగా తమ చెల్లి తనకు తగాదా తెచ్చారని, డర్టీ పాలిటిక్స్ చేస్తున్నారని అంటున్నారు జగన్. ఇదే న్యాయం జగన్ రెడ్డి, మీ తండ్రికి ఉన్న ఆస్తుల్ని విడగొట్టి చెల్లికి ఇవ్వచ్చు కదా అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to Meta News and మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు.